Mystic vibration numerology master numbers అంటాం, చాలా పవర్ఫుల్గా ఉంటాయండి. మాస్టర్ నెంబర్స్ ఎలా ఉండాలి మనకి కొంచెం సబ్జెక్ట్కి సంబంధించిన విషయం, కానీ మన డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్ ఎటువంటిది, ఎందుకు ఎక్కడ సక్సెస్ ఎలా వస్తుంది, వీటన్నిటికీ తెలుసుకోవాలంటే మనకి ఒక మినిమం నాలెడ్జ్ అనేది ఉండాలి. కాబట్టి మాస్టర్ నెంబర్ అంటారండి. బర్త్ నెంబర్స్లో మీకు మాస్టర్ నెంబర్స్ వచ్చి లెవెన్ ట్వంటీ టూ, అంతకు మించి లేవు. పదకొండు ఇరవై రెండు, ఇరవై రెండులో మీకు రెండు మాస్టర్ నెంబర్స్ కలయిక ఉంటుంది. అలాగే ఇరవై రెండు it self చాలా పవర్ఫుల్ నెంబర్ అనమాట. మూడవది ఇరవై రెండుని మీరు ఎలా తీసుకున్నా సరే టెక్నికల్గా కొన్ని వాల్యూస్ ఉంటాయండి. వేరాస్ పదకొండులో తీసుకోండి, అఫ్ కోర్స్ అంతే పవర్ఫుల్ మాస్టర్ నెంబర్, కానీ టెక్నికల్ వాల్యూస్ కొంచెం తగ్గుతాయి పదకొండులో. దానివల్ల వీళ్ళు ఆర్ట్స్కి సంబంధించి కానివ్వండి, డిజిటల్ మీడియాకి సంబంధించి కానివ్వండి, సెలబ్రిటీ వరల్డ్ అంటాం కదా, దానిలో పదకొండు ఎక్సెల్ అవుతుంది. అయితే పదకొండులో పుట్టిన వాళ్ళందరూ కూడా మీకు పెద్ద పెద్ద యాక్టర్స్, సినిమా డైరెక్టర్స్ అయిపోతారా అంటే అలా కూడా కాదండి. దాని లక్షణం అది. ఈ లక్షణం మీకు ఎక్సెల్ కావాలి లైఫ్లో. అంటే ఏదైతే మాస్టర్ నెంబరు మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉందో పదకొండు ఇరవై రెండు, ఈ రెండిటికి డెస్టినీ నెంబర్స్ మాత్రం బ్రహ్మాండంగా తోడ్పడాల్సిందే, బ్రహ్మాండంగా తోడ్పడాల్సిందే. ఇప్పుడు పదకొండుకి డెస్టినీ నెంబర్ యాభై ఐదు అనుకోండి, లెక్కలు వేయటం రావాలండి. మన ఇష్టం వచ్చినట్టు లెక్కలు వేసి ఇది యాభై ఐదు వచ్చింది కదా, అసలు మీరు చెప్పినట్లుగా లైఫ్ లేదు అంటే సబ్జెక్ట్ అంత ఈజీ కాదు కదండి. దాన్ని ఎలా వేస్తే మీకు యాభై ఐదు ఎలా వచ్చినా ఒకటే అంటే మరి ఇలాగే ఉంటుంది. ఎలా వచ్చినా ఒకటే అంటే ఓ ఎన్టీఆర్ ఉంటాడు ఈ కాంబినేషన్లో అంటే నేను లేను కదా అని మీరు అడగటానికి తావిచ్చేదే మీ లెక్కలు వేసుకునే విధానం. కాబట్టి పదకొండుకి డెస్టినీ నెంబర్ ఎవరికైతే ఫిఫ్టీ ఫైవ్ వస్తుందో వీళ్ళు దేనికి కష్టపడక్కర్లేదు, దేనికి భయపడక్కర్లేదు. పదకొండులో ఉండే రకరకాల మైనస్ పాయింట్స్ లైక్ ఫోబియా కానివ్వండి, సెన్సిటివ్గా ఉండడం కానివ్వండి, చిన్నవాటికి భయపడిపోయి లైఫ్ని చెడగొట్టుకోవడం కానివ్వండి, ఇవి ఉండవు. కాంబినేషన్ చాలా ఇంపార్టెంట్. మరొక అద్భుతమైన కాంబినేషన్ చెప్తాను మీకు. పదకొండుకి ముప్పై మూడు వచ్చిందనుకోండి, మీరు పుట్టడమే కుబేర్ల ఇంట్లో పుడతారు. పదకొండుకి డెస్టినీ నెంబరు ముప్పై మూడు వస్తే పుట్టడమే కుబేరుల ఇంట్లో పుడతారు. ఇంకా ఏ కాంబినేషన్కి లేదండి. మాస్టర్ నెంబర్స్లో ఏ కాంబినేషన్కి ఇంత బలమైతే లేదు కాక లేదు. జీవితాన్ని శాసించేది మన బర్త్ కాంబినేషన్స్ అయితే కనుక పదకొండు ముప్పై మూడు లెక్క వేసినప్పుడు ఈ ఎనర్జీ అనంతం, అమోఘం, అసలు మామూలుగా ఉండదండి. వీళ్ళు చెప్పాను కదండి, అందరూ ఒకలాగే కొడతారు, నేను ఒకలా కొడతాను. నా అనలైజేషన్లో మీరు పదకొండు బై ముప్పై మూడు అంటే వాస్ట్ ప్రాపర్టీ ఉంటుంది మీకు, ఏమాత్రం ఎక్కడ తగ్గరు. అర్థమైంది కదండి. అదే ఇరవై రెండు, ఈ ఇరవై రెండుకి కనుక ఈ ఇరవై రెండుకి కనుక యాభై ఐదు వస్తాయి అసలు వీళ్ళ ప్రొఫెషను పొజిషను మామూలుగా ఉండదండి. అందరం అంటుకు అంటూ ఉంటాం కదా, ఫలానా కంపెనీ సీఈఓ, లేకపోతే ఇక్కడ ఇలా ఎదిగాడు, అక్కడ అలా ఎదిగాడు. మీరు కష్టపడిన దానికి ఇది వెయ్యి రెట్లు ఫలితం ఇస్తుంది. ఇరవై రెండు కనుక యాభై ఐదు వస్తాయి. ఇది మాస్టర్ నెంబర్స్లో గొప్పతనం. ఇది మాస్టర్ నెంబర్ ఉండటం వల్ల ఒక వ్యక్తి సాధించేటటువంటి సక్సెస్. అర్థమైంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.